Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు టీ టైమ్ స్నాక్స్ చూపిస్తున్నానండి. క్లైమేట్ కూడా వర్షాలు పడుతూ చల్లగా ఉంది కదండి. పిల్లలు అప్పటి నుంచి అప్పుడు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్లోనే ఇవి చేసి పెట్టచ్చు. నేనైతే ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నానండి. పల్లీలు మనం చట్నీ కోసం అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదండి, బయట నుంచి ఏవి తేవాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే వాటితోనే పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టచ్చు. ఒక కప్పు పల్లీలు తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూను చాట్ మసాలా కూడా వేసానండి. చాట్ మసాలా వేయడం వల్ల పల్లి మసాలా చాలా బాగుంటుందండి. మనం పకోడీ తింటుంటే ఆ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. ఇంకా మనకి క్రిస్పీగా రావడానికి 2 టేబుల్ స్పూన్ల వరకు వరిపిండి కూడా వేస్తున్నానండి. వరిపిండి వేయటం వల్ల పల్లి పకోడీ చాలా క్రిస్పీగా తగులుతుంటుంది. చూశారు కదా, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలండి. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. పల్లీ పకోడీకి చాలా మంచిదండి. హెల్త్కి కూడా పల్లీలు పిల్లలకి మంచిది కదా. అందుకని ఈవినింగ్ టైంలో ఇలా టీ టైమ్గా పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. చూసారు కదా, 2 రోజుల మించి వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని నేను అప్పటికప్పుడు పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టాను. చూడండి, ఈలోపు మనం కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం దీన్ని పకోడీలాగా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక్కొక్కటి కానీ 2 2 కానీ ఇట్లా వేసుకోవాలండి. సింగిల్ సింగిల్గా మన బాండీలో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. ఇలా వర్షం టైంలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మధ్య మధ్యలో కూడా పిల్లలకి ఇలా పల్లీలు తినని పిల్లలకి ఇలా పెట్టచ్చండి పకోడీ చేసి. చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్ రాగానే దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకుంటే పైన చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేను ప్లేట్లో వేస్తున్నట్టు పల్లి పకోడీ చాలా బాగుందండి. మంచి క్రిస్పీగా మంచి టేస్ట్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయి.